హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక Healthy రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. Nuvvulu పల్లిల laddulu. Okay friends, video చివరి వరకు చూడండి. ఒక కప్పు పల్లీలను వేయించుకోవాలండి. అలాగే నువ్వులను కూడా వేయించుకోవాలండి. వాటిని చల్లార్చిన తర్వాత పల్లీలను మిక్సీ పట్టాలండి. అలాగే నువ్వులను కూడా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత బెల్లంని మిక్సీ పట్టుకోవాలండి. లేదంటే పాకమైనా చేసుకోండి, ఇష్టమండి. నేనైతే పాకం చేశాను. ఇలా పాకం చేసుకోవాలండి. పాకం వచ్చిన తర్వాత పల్లీల పొడిని, నువ్వుల పొడిని పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో నెయ్యి వేసుకుంటూ చిన్న చిన్నగా laddulu చేసుకోవాలండి. పల్లీలలో ప్రోటీన్స్ ఉంటాయి, నువ్వులలో విటమిన్స్ ఉంటాయి, బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలకి పెద్దలకి Healthy రెసీపీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.